మహాచండి ఉపాసకులు డాక్టర్ హరికృష్ణ గురూజీ బుర్దారం శ్రీ జ్వాలా లక్ష్మీ నృసింహస్వామి వారిని దర్శించుకుని పూజలు చేశారు. గుడికి వెళ్లే దారిలో కాళీమాతకు, దుర్గామాతకు ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత శ్రీ జ్వాలా లక్ష్మీ నృసింహస్వామి గర్భగుడికి వెళ్లే దారిలో బాలా గణపతి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయాలని సూచన చేశారు. గుడి ధ్వజస్తంభం శాస్త్రీయతకు సంబంధించి సమాలోచన చేశారు. ధ్వజస్తంభం పునఃప్రతిష్టాపన ప్రదేశాన్ని శాస్త్రీయత ఆధారాలతో మార్కింగ్ చేశారు.
ఓం కాళి కాళి మహాకాళి భద్రకాళి నమస్తే. కులంజ కులధర్మంజ మాంజ పాలయ పాలయ మహాకాళి నమస్తుభ్యం నమస్తుభ్యం సురేశ్వరి భద్రకాళి నమస్తుభ్యం నమస్తుభ్యం నమ త్రైలోక్యజనని నమ త్రైలోక్యవాసిని సంరక్ష మాం మహాకాళి జగదానందదాయిని కామగ్నివర్ణాం తమసా జలంతి వైరోజినీం కర్మోలేశ్వరాం దుర్గాం దేవి శరణమాం భగవద్యే సుదరసి తరసే నమః.
వారితో పాటు ఆదివాసీ తొమ్మిది తెగల సమన్వయకర్త చుంచు రామకృష్ణ, గ్రామస్తులు పాల్గొన్నారు. స్వామివారి స్థల పురాణం. సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇప్పుడు నూతనంగా పిలువబడుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండల పరిధిలోని బుర్దారం గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న దట్టమైన కీకారణ్యంలోని అర్ధచంద్రాకారం గల గుట్టపైన ఒక గుహలో వెలిసిన శ్రీ జ్వాలా లక్ష్మీ నృసింహస్వామివారు బుర్దారం గ్రామంలో గల గిరిజన దంపతులు పోలిబోయిన లక్ష్మీ నర్సయ్య, లక్ష్మీ నర్సమ్మ గార్లకు స్వప్నంలో సాక్షాత్కరించి తాను ఫలానా గుహలో ఉన్నానని గుడి నిర్మాణం చేసి పూజించమని చెప్పగా మేల్కొనిన దంపతులు సూర్యోదయమైన వెంటనే మహామహా అనుభవజ్ఞులను, సాధు పుంగవులను, నృసింహ ఉపాసకులను, ఆంజనేయ ఉపాసకులను కలిసి స్వప్నంలో స్వామివారి చెప్పిన విషయం వారికి చెప్పారు. గుట్ట సమీపానికి వెళ్లి చూడగా వారి నేత్రాలకు నమ్మశక్యం కాని మహాద్భుతం దర్శనమైంది.
ఓం దుర్జడీం లోకైకనాథం నరసింహం ఆర్జవీరపరాక్రమవారధి అగ్నినేత్ర లోకవ్యాప్త జిహ్వాముఖమగ్ని విభూతి స్వరూపణమవ్యయం అష్టభుజోష్మానంద విజృంభణం దుష్టనాశనగదంతం నమామ్యహం. ఘోరహృదయోరుజానుజంగావదం భైరవనాది త్రిలోకీ భయంకరం భూజీకృతాగమనీశం నమామిహం. సంసార సింధుతరంగకులాత్మానం పుంసాం మహామోహనాశనం వేదాంత వేద్యం విధిముఖ్య సేవితం ఆద్యమజంతం జనార్దనం మాధవం మీనస్వరూపమజ్ఞాన వినాశనం నానావిధవేద్యం అంబుజాదస్థితం అంబుజనాగనగశేఖ పర్యంగ చిన్మయమే నిన్ పాదాబ్జ సేవాస్తు మే భీమస్వరూప శాంత్యార్థన్నదోస్మినే మామవ స్వామిన్ పరమాత్మనే జయ నాథ జయ జయ నారాయణ జయ పాదోదలోచన పద్మనాభ జయ విష్ణు జయ జయ విశ్వంభరా జయ విష్ణుముఖామర సేవ్య జయ జయ సర్విగరేంద్ర శయన జయ సర్వవంద్య శరణాగత వత్సల భక్తప్రియా జయ పాప వినాశన ముక్తిప్రదా మునివృంద సేవిత స్థావరజంగమాచార్యాయ జయ జయ తాపసాంతస్థిత తాపా జయ జయ సర్వలోకేశ జయ జయ సంతతం పూర్వదేవారే పురుషోత్తమా జయ కామినాయక సోమబింబానన కోమళాకార జయ జయ శ్రీపదే. മൂന്നായി വിളങ്ങി നിന്നിടുന്ന ലോകത്തിൽ ഊന്നായി വിളങ്ങി തമ്പുരാനേ ഹരെ നിന്മഹാമായ ഗുണങ്ങളിൽ നിന്നുടൻ ബ്രഹ്മാദിമൂർത്തികൾ ഉൽപ്പന്നരായതു. രാജസമായ ഗുണാസുരൻ ബ്രഹ്മനും രാജീവ നേസ്തനം വിഷ്ണു സത്വാസുരൻ താമസമായ ഗുണാസുരനായിട്ടു കാമാരിയും മൂർത്തി ഭേദങ്ങളിങ്ങനെ ലോക സ്വർഗസ്ഥിതി സംഹാരവും പുനരേകനായി നീ തന്നെ ചെയ്തു പോരുന്നതു. മൂന്നായി വിള മൂർത്തികൾ ഒന്നായി വിളങ്ങ നിന്നെയും നീ ഒഴിഞ്ഞാരഴിഞ്ഞിടുവോൾ വേദവും കൊണ്ട് ജലതിയിൽ പോയൊരു മേതുനായ ഹയഗ്രീവനെ കൊള്ളുവാൻ മത്സ്യമായി വന്നു ഭവിച്ചതും മത്സനാകുന്ന നാഥാ ഭവാനല്ലോ. ക്ഷീരമ്പുതി മധുരത്തിന് മന്ദരം നേരെ മുതുകൽ ധരിച്ചതും നീയല്ലോ. ഉർവിയും കൊണ്ട് രസാതിലമുക്ക് ഗർഭനായ ഹിരണ്യാക്ഷനെ കൊൽവാൻ ഘോണിയായി തന്നവൻ ചെന്നെ വധിച്ചവൻ ക്ഷോണിയെ തെറ്റുമേൽ പൊങ്ങിച്ചതും ഭവാൻ ഇന്നും നരസിംഹവേഷം ധരിച്ചതും എന്നെ രക്ഷിപ്പതിനായിട്ടു ദൈവമേ ഭഗവാൻ ശ്രീ നരസിംഹമൂർത്തി നമ.
ఒక గుహలో సూర్యకాంతి కంటే ఎక్కువ జ్వాలలతో ప్రకాశిస్తున్న స్వామివారిని దర్శించిన సాధుపుంగవులు స్వామివారిని జ్వాలా లక్ష్మీ నృసింహస్వామివారిగా గుర్తించి ఆ గిరిజన దంపతులు శక్త్యానుసారం గ్రామస్తుల సహకారంతో ఆ గుహనే గుడిగా తీర్చిదిద్ది తొమ్మిది అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రతి పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు అభిజిత్ లగ్నంలో స్వామివారికి తిరుక్కల్యాణం చేస్తూ వచ్చారు. ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఆదిశక్తి స్వరూపిణి అయిన అంబాదేవి నృసింహస్వామి క్షేత్రంలో వెలిసి ఉండటం విశేషం. ఇక్కడికి వేల సంఖ్యలో భక్తులు వస్తారు. అఖిలాండకోటి జగన్మాత అయిన శ్రీ కాళికాదేవి స్వరూపిణి అయిన అమ్మవారిని నమ్మి కొలిస్తే వారి కోరికలు తీరుస్తూ భక్తులను ఎల్లవేళలా కాపాడుతారు.
ఓం శ్రీ నరసింహమూర్తి నమః. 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 ఓం శ్రీ ఓం శ్రీ నరసింహమూర్తయే నమః. ఓం శ్రీ నరసింహమూర్తయే నమః. ఓం శ్రీ జ్వాలాముఖి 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 నరసింహమూర్తయే నమః. ఓం శ్రీరామ రామే రామ రామే మనోరమే సహస్రనామ రామ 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 ఓం శ్రీరామ రామ రామ. ఓం శ్రీరామచంద్రాయ నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం సీతాసమేత శ్రీరామచంద్రాయ నమః. ఓం లక్ష్మణాయ నమః. ఓం రామ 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 రామ. ఓం రామాభిరామ లోకయ్యనాథ దేవ సర్వేశ్వర సర్వనాథ ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, దైవమే నారాయణాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, దైవమే నారాయణాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, దైవమే నారాయణాయ.